ఇది పెళ్లి చీరనా?
అంటే
పెళ్లి చీర అటువంటిది.
అతను నేసే చీర ఇదే.
ఏంటిది? ఎందుకు?
వేయడం చూస్తే.
మీ దగ్గర ఏదో ఉంటుంది కదా అదే ఇట్లా వేసేది.
ఏంటిది?
ఇట్లా చీర ఈ దారం ఇటు వేస్తారు కదా.
అదే ఇప్పుడు వేసేది అదే కదా.
ఏదది? అదే మీ ముందు చూడండి. అది ఒకసారి ఇయ్యరా?
కింద పడేయకు.
పడేయను.
ఏంటిది?
ఈ దారం
దీంతోనా నేసేది?
మమ్మీ, ఇదే కదా అది? ఇది చెక్కతో చేసిందా?
ఉమ్?
ఏమంటారు?
నాడేనంట.
ఈ దారం ఎంత సాఫ్ట్ ఉన్నది చూడండి.
దీంతో ఏం చేస్తారు?
ఇది అటు ఇటు వేస్తారు.
ఆహా, దాంతోనే?
మధ్యలో ఈ దారాలు వస్తాయి చూడండి.
దీంతో అటు ఇటు వేస్తారా? ఇది దారం ఇళ్ళకెళ్ళి. అమ్మ, ఎంత సన్న తీగ ఇక.
మన దగ్గర మళ్ళీ ఫస్ట్ నుంచి తెస్తారు.
ఇది వెనక పోతలేదు అక్క.
ఎంటిక కంటే సన్నం ఉంది.
ఇప్పుడు ఎత్తారు.
ఎందుకు పోదు?
వేసి చూపెట్టు.
అయిపోయింది అప్పుడే.
ఆ?
సరే, సరే. మీకు హాస్పిటల్ కన్నాడు కదా రిపోర్టు.
ఇది
ఒకసారి ఇటు జరుగురా.
ఇగో ఇది నాడే, పెద్ద నాడే ఇది. ఇది అటు అటు ఇటు కొట్టుడు అవుతుంది.
ఏది?
అటు ఇటు కొట్టనే పట్ట తయారవుతుంది.
ఏదో ఒకసారి కొంచెం.
పట్టుకో మరి, జాగ్రత్త.
దీంతో అటు ఇటు కొడతారా?
అంటే అదెందుకు మరి?
ఇది జరి చెక్స్ మధ్యలో తీసేది.
చెక్స్ కి.
నేను ఇది జరి చెక్స్ మధ్యలో జరి చెక్స్ వస్తాయి.
ఇది దేనికి?
ఇది తీసేది అన్నట్టు.
ఇది ప్రతి ఒక్క దారానికి.
థ్రెడ్, అది జరీరా?
ఆ, ఆ.
ఇది ప్రతి ఒక్క చీర దారానికి వస్తుంది.
ఆ.
అది ఓన్లీ చెక్స్ వస్తుంది. ఓకే, అది ఏడేసినావు తాత?
ఏది?
అదే పోతుందా?
ఆ, ఇగో ఇది నెడతాంటే పోతా అంటది.
ఎట్లా నెడుతున్నావు అది?
అదే వీడియో తీస్తున్నా.
అవులే.
అమ్మమ్మ.
మీరు గుంజినప్పుడు మీరు అది
కలమ్మ.
ఉమ్,
ఇది అనేది దాని మధ్యలోకి వెళ్ళిపోతుంది చూడండి.
అదే.
ఒక్క చీర నేయడానికి ఎన్ని రోజులు పడుతుంది తాత?
5 రోజులు పడుతుంది.
5 రోజులు పడుతుందా?
ఉమ్.
ఇవి ఏం చీరలు అంకుల్?
పట్టు చీరలు.
అదే ఏం పట్టు?
పోచంపల్లి పట్టు అంటారు.
పోచంపల్లి పట్టు.
ఉమ్.
గిట్ల కనబడుతుంది ముఖం.
బాగా మంచిగా ఉన్నాడు.
కింద తొక్కుతారు.
తొక్కుతారా?
కాళ్ళు
అరే అవును.
ఆ కాళ్ళు తొక్కుతారు. గివి లేస్తాయి అప్పుడు. గివి పట్టీలు లేస్తాయి.
కింద కింద పాక చెక్కలు ఉంటాయి. పాక చెక్కలు దొక్కుతాంటేనే ఇది అటు
అవి లేస్తాయి.
ఆహా.
ఇటు నడుస్తూ ఉంటుంది.
కింద.
అర్థమైందా?
అదే అదే కింద తొక్కుతా అంటే.
మరి గివి ఎందుకు తాత గివి?
ఇగో ఈ డిజైన్ వస్తుంది.
గ్రీన్ కలర్ గివి
ఈ డిజైన్ వస్తుంది. ఇంట్లో జరిపోగులు ఉంటాయి, ఇంట్లో జరిపోగులు ఉంటాయి.
డిజైన్ రాగో అక్కడ మధ్యలో వస్తుంది కదా.
ఇక్కడ
ఒక్కొక్క దాంట్లో జరిపోగులు ఉంటాయి.
నాన్న కూడా ఎంతనే 300.
జరిపోగులు ఇట్లా డిజైన్ మారుతుంటుంది అన్నట్టు.
అంటే కాదు, మనకి డిజైన్ ఇట్లా రావాలంటే ఇది ఎట్లా తెలుస్తుంది మరి నీకు?
అక్కడ సెట్టింగ్ చేసి ఉంటుంది.
ఫస్ట్ ఇక్కడ సెట్టింగ్ చేసుకుంటారా పైన?
అక్కడ సెట్టింగ్ చేసి ఇలా కింది మీదకి దొక్కుతా అంటే అది తిరుగుతా ఉంటుంది.
ఆటోమేటిక్గా వస్తుంది.
తిరుగుతా అంటే ఇట్లా డిజైన్ పడుతుంది.
ఆ డిజైన్ వస్తుంది.
ఇప్పుడు ఆ పోచంపల్లి ఎక్కువ తక్కువ ఉన్నాయి, ఆ డిజైన్లన్నీ లెంతులన్నీ పెట్టుకుంటారా ఫస్ట్?
అది తెలుసు ఉండాలి అయినా.
అమ్మో కష్టమే మరి.
హలో బావా. తెలియదు నాకు.
నీకు లేదా? నీ దగ్గర లేదా?
మరి కాదు, నీ దగ్గర ఫోన్ లేదా?
అదెందుకు మరి?
ఈ లెంత్ బరాబర్ ఉంటుంది అందుకు, లెంత్ ఎక్కువ తక్కువ కాకుండా.
ఆహా,
నువ్వు మాట్లాడలేదు మరి.
కరెక్ట్ ఈక్వల్ రావడానికా?
అది కాదు, నువ్వు ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేయరాదు కదా, నువ్వు చేసి మాట్లాడతాను.
ఆ జరి మాటి మాటికి అల్లకెళ్ళి ఇస్తుంది.
నేను ఒక్కదాన్నే ఉంది మరి చేసి మాట్లాడు.
హౌస్ ఆ డిజైన్ రావడానికి
అగో. అదే.
వాడికి వాడి పట్టాలు అనుకున్నాయి. దుకాణం పెట్టిరా ఏంది?
ప్రాక్టీస్ ఉండాలి కదా, మస్తు ప్రాక్టీస్
వామో.
దుకాణం పెట్టిరా?
ఉండాలి.
కిరాణా దుకాణమా?
మీరు మంచిగా వీడియో.
ఉన్నదిగా ఇంట్లో కొద్దిగా కిరాణా దుకాణం.
ఆ?
అప్పుడు తీసేసిండు మామయ్య, మళ్ళీ పెట్టి.
మళ్ళా పెట్టిండ్రా?
ఆ.
మనకి ఏ రాదు కావచ్చు కదా, ట్రై చేద్దామన్నా రాదు కావచ్చు.
అందరు బాగున్నారే?
అమ్మో ఇది ట్రై చేయరాదు ఒకటి ఒకటి.
కుమారక్క బాగుందా? కుమారక్క బాగుందా?
బెంగళూరు.
ఇది ఎందుకు మరి?
అక్క బాగుందా అంటున్నా.
ఇది 7 చీరల లెంత్ ఉంటుంది.
ఉమ్?
7 చీరల లెంత్ మొత్తం.
ఏడు చీరల లెంత దారం.
లెంత్ పొడుగు.
అదంతా దారమే
చీర అయిపోయినా కొద్దీ ఇది కట్ చేస్తాం. ఇక చీర గీడాక చీరే,
బెంగళూరు పోయిందా?
ఇదంతా.
ఇక్కడ వరకు చీరే అన్నట్టు.
ఆహా లేదు లేదు, ఇది
ఆహా.
అది కాదు రోలు.
చూడండి, నుంచి అక్కడ ఫిక్స్ అయింది, అక్కడ నుంచి పైకి, అల్ల నుంచి చీర వస్తుంది.
చేస్తున్నా.
ఆ, అదే.
అంటే ఇప్పుడు నువ్వు ఇది 7 చీరలంత ఉన్న దారము అందులో అట్లా అంటే పెట్టుకున్నావా?
ఇక చెప్తాడా నాకు మళ్ళీ పోయినాడే చెప్తాడు.
ఇప్పుడు 7 చీరలు నేయచ్చు ఇట్లనే ఇట్లనే సేమ్ 7 చీరలు.
పోయినాడే చెప్తాడు.
పోయిన వాళ్ళు.
కనబడతలే ఇప్పుడు, గట్నే ఉంది పరిస్థితి.
అంటే ఒక చీర ఎంత లెంత్ ఉంటుంది నార్మల్గా?
ఎవడు పెట్టాలి?
6 మీటర్లు కదా.
6 మీటర్లు, 5 గజాలన్నర, 6 మీటర్లు.
లేడు లేడు, ముఖం కాడికి పోయింది. అది సార్ మాట్లాడతావా?
తాత నువ్వు అసలు ఇది ఎట్లా గుంజుతాను?
వాళ్ళ ఇంటి నుంచి కందుల నుంచి
ఇది ఎట్లా వస్తుంది?
ఇది ఎట్లా
రావాలి, రైల్వే ట్రాక్ ఉంటుంది
ఈ దీంతో ఈ దారంతో గుంజితే వస్తుంది.
నుంచి రావాలి.
దీంతో గుంజితే ఇటు గుంజితే ఇటు వస్తుంది.
అటు అటు గుంజితే అటు వస్తుంది. ఇదంతా నువ్వే చేసుకున్నావా ఈ మిషన్?
సెటప్?
మన దగ్గర జకట్ మొగ్గలు ఉన్నాయి కదా, అవి చెద్దలు నేసేటి సేమ్
బస్కే వస్తాం ఇక.
మా
గట్టి గవ్వంటే
ఇప్పుడు అంటే చెద్దర్లతోటి దాంతో చీర నేస్తుందా?
అది వేరే మొగ్గం, ఇది మరి వేరే మొగ్గము.
మరి
ఇదో సున్నితం, ఇది పట్టుది, అది వేరే ఉంటుంది. అది దొడ్డుది, దొడ్డు పోగు ఉంటుంది అది. ఇది సన్నము.
అదే లైన్లు.
ఇది ఒక్క పోగు, ఒక్క పోగు ఎంత సన్నం, ఎంత సన్నం ఉంటుంది.
ఇవి ఎక్కడికి వేస్తారు అంకుల్?
ఈయన ఫోన్ చేసిండు.
అదొక పోగు.
అగో.
ఇగో ఇది ఒక్క పోగు ఎంత సన్నం ఉంటుంది.
ఇగో.
ఏమైనమ్మా?
బా, ఇంటికి కంట సన్నం ఉన్నాయి.
అక్క అప్పుడప్పుడు
చీర ఎంత పోతుంది ఇప్పుడు?
ఐదేనో ఎంతనేనో నాకు తెలియదు సరిగ్గా.
వీడియో
మరి మీకెంత ఇస్తారు? జీతం లెక్కనా లేకపోతే చీర
వస్తలేదు. ఒక్క నిమిషం ఆగు.
అది మొత్తం వార్పుకు 25,000 కావచ్చు అనుకుంటా.
కట్ చేసి మళ్ళీ చేస్తాను.
వార్పు కంటే ఇదంతకా?
ఈ 7 చీరలకు.
ఏడు చీరకి 25,000ఏనా?
దారాలు అన్నీ మరి ఎవరి?
వాళ్ళే.
వాళ్ళే ఇస్తారు.
వస్తలేదు
అన్నీ వాళ్ళే, కానీ మీరు తయారు చేసినందుకు 25,000
చేసి ఇవ్వాలి.
వీడియో, వస్తలేదురా
ఏడు చీరలకి.
ఏడు చీరలు తయారు చేసినందుకు 25,000.
అది వీడియో పాస్ అయిందా?
వీడియో. పేజ్ పేజ్ పడ్డది.
అమ్మమ్మది పాస్ అయింది. అమ్మమ్మది పాస్ అంటే వాళ్ళు ఎక్కువ రేటుకి అమ్ముకుంటారు.
వాళ్ళు ఎక్కువ అమ్ముకుంటారు.
మన దగ్గర ఇది 11,000కు అమ్ముతారు. షాపు పోతే 15,000 20,000 దాకా అవుతాయి.
రేటు బాగా.
ఇది మేము వేసేది మాత్రం 12, 11,000 నడుస్తుంది మా దగ్గర.
మీ దగ్గర ఉన్న ఫోటోలు పెట్టరాదు.
ఇగో
ఇప్పుడు నేషనల్ ఇవ్వ అంకుల్,
చీరలు ఎత్తా అని చెప్పి
నేషనల్ మన దగ్గర ఉన్నాయి, ఉన్నాయి, ఎంబడెంబడి ఇచ్చేస్తాం.
వెంటనే తీసుకోతారు.
ఎప్పటిదప్పుడే ఇస్తారు.
వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇస్తారు.
అక్క
వస్తుంది అది
మధ్యలో సరే వస్తాను ఇక్కడి నుంచి అక్కడికి ఉన్నది దారం,
వస్తుంది బావా.
ఎక్కడ అండి?
లింక్ ఉన్నది అక్కడికి.
నాకు అసలు దారమే అవుపించలేదు కదా.
మేము ఆ రోజు ఎవరింట్లో మామయ్య తెలుసా?
సరిగ్గా ముఖానికి పెట్టుకో, ముఖానికి పెట్టుకో. సరిగ్గా ఎట్లా పెడతావు నాకు ఫోను?
పోలీస్ రమేష్ మామయ్య తెలుసా?
తెలుసు.
పెట్టిల్లు.
పాటిని
అవును, ఇట్లుంచి ఇటు
అట్లా అటు వచ్చి
నాలుగు అయిపోతుంది, నాలుగు అయిపోతుంది.
వచ్చింది, ఇట్లా తిరిగి ఇటు వచ్చింది. స్టిఫ్గా ఉండడానికి ఇట్లా పెట్టిల్లు కావచ్చు. మెల్లగా పోయింది.
మధ్యలో ఉన్నాయి.
ఆ?
వాడు జాబ్ చేస్తాడు.
ఎక్కడ దారం పెడతారు?
అక్కడ తిప్పితే దీనికి ఒక కండ పెట్టి దారం చుడతారు.
ఆహా.
దారం ఏది? దారం ఎడ పెడతారు?
అవో గవి ఉంటాయి, గవే గవే అవి అట్లా వేసి చుడతారు. అయ్యో, పని పెడతాను ఇప్పుడు.
అక్కు అక్కడ ఉన్నాయి కండలు, కండలు అక్కడ ఉన్నాయి.
చూద్దాం మమ్మల్ని ఎప్పుడు చూసారా? ఇవేనా?
అవే.
అయ్యో, సారకండే కాదురా ఇది.
అంటే
ఇది కొంగురా డిజైను.
సరే అక్క, సరిగ్గా
ఒకసారి కంటే చూస్తున్నాడు అది.
అట్లా ఎట్లా తెలుస్తుంది?
వీడియో చేస్తానా?
ఇది వేరేదా?
సరిగ్గా మాట్లాడు.
దారం తెలియదని కొంగు తెలియదు.
వాయిస్ వాయిస్ నీట్గా
చీర కొంగు
దానికి చూడతారా?
స్టార్ట్ అయినా ఇంట్లో నుంచి.
ఏం చేస్తారు?
టీం అంతా పంపింది.
శ్రీమంతం.
చుట్టాను అంతేనా?
నీట్గా ఉంది ఇల్లు. అది పూజ గది కావచ్చు.
సరే బాయ్. ఇగో బాయ్ చెప్పత్తమ్మ.
బాయ్.
బాయ్ బాయ్ అందరు.
ఆగు, నీ మనవరాలు కటికి చూపియాలట.
బాయ్.
నా పురుగు పోతుంది.
అయ్యో,
రేపు బాయ్.
రెండు కలిపి పెట్టినావా?
రెండు పెట్టాలి ఇవి జరి.
రోజు పోవాలి.
రోజు
వీడికి వస్తానన్నా కదా, వీడికి రాలేదేంటంటే మళ్ళీ.
రోజు కనబడాలనా?
ఇదే కదా తాత ఇట్లా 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 వేసేది?
ఇది జరి.
ఆహా, దీనికి చుట్టుకొని ఫస్ట్ నేస్తారు అన్నట్టు.
ఆంట్లో పెట్టి నేస్తాడు. ఇట్లనే చుట్టాలి. ఇగో ఇది లేకుంటే రాదు.
మన మిషన్కి దారం మనం చుట్టినట్టే కదా సేమ్.
ఏది?
అది చుడతావా? వద్దు.
వామ్మో, ఇది రాదురా నీకు.
ఒకటి
పేరెంట్ అయితే వస్తుంది. ఇది ఊలొస్తుంది, ఇది కందే ఊలొస్తుంది.
అంటే
ఇట్లా చిక్కు చిక్కు అవుతుందిరా. మనం మేమంటే అట్లా.
వాళ్ళకి ప్రాక్టీస్ కదా. మీకు నేసి అంకుల్ ఎప్పుడైనా ఒక చీరనన్నా?
నాకా నేసిండు కొన్నా.
ఆ. కొనుక్కున్నావా అంకుల్ దగ్గర?
సేటు.
అంటే వాళ్ళు దారాలు తెచ్చిస్తారు కాబట్టి నేసుడు ఫ్రీ మీకు.
వాళ్ళ సేట్ ఇయ్యరు కదా.
ఇక ఒకటి కొనరాదు కొనరాదు అంటే ఆయనతో మొన్న కొన్నాడు ఒకటి.
వీళ్ళకు అన్ని వాళ్ళే ప్రిపేర్ చేసి ఇస్తారు.
ఇట్లా రావాలి కండే.
ఆ.
అన్ని డిజైన్ అన్ని వీళ్ళే వీళ్ళే ఇది పోసుకొని చేయాలి.
చూడెంత గట్టిగా వచ్చింది. అవును, ఇగో ఊలొస్తుంది అది.
ఒకసారి అటుకండి.
మ్మ్. అబ్బా, ఎంత మంచి గట్టిగా.
అట్లా రావాలి.
ఒకసారి ట్రై.
మీరు చూస్తే రాదు అట్లా.
రాదురా మనకు.
మాకు రాదు.
రాదు ఇట్లా.
ఇప్పుడు జరంచులో అన్నీ ఒక్క పోగు కాదు, రెండు రెండు పోగులతోనే ఉంటుందా ఇట్లా సేమ్?
ఇది రెండు పోగులు
ఇప్పుడు ఈ రెండు పోగులు పెట్టిల్లు కదా,
రెండు ఉంటాయి. ఇక వేరేది అన్ని అన్ని వేరేది జరి కూడా మధ్యలో జరి కూడా రెండు, అన్ని రెండు పోగులే జరి.
రెండు పోగులు.
కానీ ఇంకో వేరే ఒకటి.
మరి వాళ్ళు మీకు ఇట్లా ఇట్లా ఇస్తారా? ఇట్లా
నీళ్ళు ఎత్తేనే నానుతుంది మంచిగా, నాని మంచిగా వస్తుంది.
నీళ్ళలో వేస్తారా?
ఆగు తాతయ్య,
ఏది వేసిల్లా? ఒక్క నిమిషం.
వేసేది చాలా ఉంది.
ఇగో నీళ్ళు వేస్తాను.
అయ్యో కనబడతలేదు.
ఇగో ఇట్లా నానిన తర్వాత తీస్తేనే మంచిగా వస్తుంది అన్నట్టు పోగు ఇట్లా.
అవునా,
లేకపోతే మొత్తం ఇక ఉండ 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 ఊడొస్తుంది మొత్తం.
ఊడొస్తా ఉంటుందా? మరి ఇట్లా ఎంతసేపు నానబెడతారు?
రోజు మొత్తం అట్లే ఉంటాయి ఇక.
రోజంతా?
ఇగో అది అయిపోయిన ఇక్కడ అయిపోయినా కొద్దీ తీసి ఇట్లా పెట్టుకుంటా, అయిపోయిన కొద్దీ కొత్త కొత్త పెడతా అన్నట్టు.
ఆహా ఆహా.
లేకుంటే ఊడొస్తుంది.
అది నానితేనే మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఎంత అంటే అంత మంచిగా ఉంటుంది కావచ్చు.
50 పడదాకా.
ఇది ఇంకా ఘోరంగా ఉన్నది.
ఇప్పుడు చుట్టిన సరిపోగాది తక్కువండి.
ఉమ్.
ఎందుకే
ఇంత సన్న.
దానిలో ఇంకో పోగు ఉంటుంది, అది ఇట్లా వడి చేసి వడి తిప్పి చూడు,
ఆహా, ఇవి రెండు పోగులా?
అందులో ఒకటే పోగు, అందులో కూడా ఒక పట్టు దారం ఉంటుంది.
ఆ, అల్ల ఇంకొకటి ఉంటుందా? వాడి తిప్పు ఉంటుందా?
ఓ కథ
ఆ జరి అన్న చుట్టి ఉంటుంది అన్నట్టు.
ఏ జరుపుతారు.
తెలుసు.
ఈ జరిలో ఇంకో దారం ఉంటుంది ఇట్లా వడి తిప్పి చూడాలి, ఇట్లా
ఉన్నది ఉన్నది. ఇగో ఈడ కొంచెం ఇగో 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 స్ప్లిట్ అయింది చూడు ఈడ.
ఉంటుంది, సన్నగా ఉంటుంది.
ఇగో వైట్ కలర్ దారం గోల్డ్ దారం.
అబ్బా, పెద్ద తలనొప్పి.
మీరు ఫస్ట్ నుంచి ఇదే పని అంకుల్?
అందుకని అంత ప్రాక్టీస్ అయింది.
అటు నుంచి ఇదే పని.
అగో అట్లా అగో పోగు తెగితే మళ్ళీ దొరకబట్టి కూడా వేయాలి. అగో చూడు,
ఏది ఏది
ఎంత సన్నగా ఉన్నది, దొరకబట్టుడు కష్టం.
ఒక పోగు దాంట్లో తెగింది అనుకో, అగో అతుకు పెడతాను చూడతాను.
అతుకు పెడతాను.
ఇంకోటి తీసుకొచ్చి దానికి మూడేయాలి లోపల.
అగో ఆ సందులలో నుంచి మళ్ళీ దాన్ని జాయింట్ వేసి అగో
ఎట్లా దొరికింది?
దొరుకుద్ది.
దొరకకుండా చేస్తుంది, తెగి తెగి ఇల్లనే పడుతుంది,
దొరుకుతుంది కదరమ్మా అని.
ఆ, కానీ అది అంత సన్నగా ఉంది
ఇల్లనే పడుతుంది. తీసి ఇక
దొరకబట్టి మళ్ళీ దాంట్లో తీయాలి.
అసలు నీకు తెగినట్టు ఎట్లా తెలిసింది?
ఇక్కడ పోగు పోగు తెలుస్తుంది.
వామ్మో.
కొంచెం దూరం పోగానే, ఒక ఏడంత పోగానే తెలుస్తుంది.
అట్లయితే ఇప్పుడు నీకు టైట్ రాదు కదా శారీ?
అత్తుడు రావాలి, రాదు.
అది టైట్గా ఉంటది కదా జరీ.
అవుతుంది.
వస్తలేదు అది అంతా తయారు.
కొంచెంసేపు నెయ్యంగానే అయితేనే ఉంటుంది సార్, అదే టైట్ అవుతుంది, బరాబర్ అవుతుంది.
ఇప్పుడు ఇవన్నీ 8,000 పోగులు. ఇటు పక్క ఎన్ని ఏంటంట త్రీని.
ఇది ఒక దిక్కు 1050, ఒక దిక్కు 1000 వస్తాయి జరిపోగులు.
సరే, ఒకటి తెగిందని దానికి ముడేసిన ఇంకొకటి తెగుతుంది ఇక. అంత సన్నగా ఉన్నాయి.
సన్నగా ఉంటుంది.
సేటు తెస్తాడు.
ఇప్పుడు ఈ దారాలన్నీ పోచంపల్లి నుంచి తీసుకొస్తారా? వాళ్ళు అక్కడే ఉంటారా?
సేట్లు ఇక్కడ పట్టాల అవతల ఉంటాడు.
ట్రావెల్ చేసి అక్కడ చీరలు
ఇక్కడైతే ఇంటింటికి ఇవే మగ్గాలు ఉన్నాయి, పట్టు చీరలు నేస్తారు, కంచి పట్టు అంట. ఇంకా కొంచెం లోపల సైడ్ వెళ్తే కాటన్ కంచి కూడా ఉన్నాయి, జరి లేకుండా. సూపర్ ఉన్నాయి, మస్తు ఎంత కష్టపడి నేస్తున్నారు. ఇంకా కొంచెం వేరే సైడ్ అయితే మిషన్లతోని కూడా నేసేటివి ఉన్నాయి.
కొంచెం డ్యామేజ్ అయింది.
ఇది డ్యామేజ్ అయిందా?
ఇప్పుడు చిక్కు తీసారా తాతయ్య?
ఇప్పుడు మరి ఎట్లా డ్యామేజ్ అయింది?
ఇప్పుడే అతికి పెడుతున్నాను, సగం అయింది, ఇంకా సగం ఉన్నది.
వామ్మో, అవన్నీ అతుకు పెట్టాలా దారాలన్నీ?
2 డేస్ అవుతుంది ఖరాబ్ అయ్యి. అంటే ఇక ఇట్లా కొడుతుంటే తెగింది అనమాట.
ఇది తెగకపోతే సాఫ్గా అవుతుంది, ఇక తెగితే ఎక్కడ అవుతుంది.
మిస్ అయింది. జాగ్రత్తగా వేయాలన్నట్టు.
ఓ తాత కూడా ఎంత ఎట్లా మరి.
అదే. 2 రోజులు అవుతుందంట అది అల్లబట్టి.
2 డేస్ అవుతుంది.
ఏం తెగినాయి?
పోగులు.
పోల్ తెగినాయి.
అయ్యో, గంతగానం ఎట్లా తెగినాయి?
బిల్లా కొడుతుంటే.
అయ్యో.
బిల్ల
చీర మొత్తం.
బిల్లా.
కాటన్ నేయరా మీరు?
కాటన్ నేయం, ఇక్కడ మొత్తం పట్టే ఉంటుంది.
కచ్చలే చీర పోవుడు కష్టం.
ఇదో కలర్ చీర. ఇంచు దాకా జాకెట్ నేయాలి, బ్లౌజ్.
ఆహా, ఇది బ్లౌజ్ పీస్. మరి ఇది?
అచ్చా, గీడి వరకు అయిపోతే చీర అయిపోతుంది.
ఆ?
ఈడి వరకు అయితే చీర అయిపోతుంది, ఈ కలర్ వరకు.
కొంచెం అయితే అయిపోతుంది అన్నట్టు. ఇక అక్కడి వరకు రా, ఈ జాకెట్ ఇక్కడ వరకు. ఇది కొంగు కావచ్చు, ఇది కొంగ అనుకో.
లేదు, చీర ఇది.
చీర.
మరి కొంగ ఎక్కడ వచ్చింది? అటు సైడ్ వచ్చింది.
ఇది జాకెట్ పీస్ అంటే ఈడ.
వేరే.
ఈ జాకెట్ అది అక్కడ చుక్కలు ఉన్నాయి చూడండి, అక్కడ గిరికలు అక్కడ.
ఆ.
అక్కడ అక్కడ స్టార్ట్ అవుతుంది.
చీర స్టార్ట్ అయితే ఇంకో చీరకు కొంగు.
ఏది, ఎక్కడ నుంచి?
కిందనే కిందనే.
చుక్కలు ఆ,
కొంగు లోపలి పోయింది ఆల్రెడీ.
ఆల్రెడీ పోయిందా?
పోలే. ఇది జాకెట్ ఇది. అక్కడ చుక్కలు ఉన్నాయి చూడండి మధ్యలో గిరిక దగ్గర తెల్లగా.
ఇక్కడ
అక్కడ గిరికలు కాడ ఉన్నాయి చూడు.
గిరికలు అంటే గివ్వా?
ఆ, తెల్లగా లైట్ గా షేడ్ లాగా కనబడుతుంది, అదేనా?
ఇదేంటి?
అదే అదే.
అక్కడ వరకు చీర.
ఆడికి చీర.
ఈ నుంచి దాకా
ఈ జాకెట్ పీస్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే
మళ్ళీ కొత్త చీర వస్తుంది.
2001.
ఇది వేరే చీరది కావచ్చు.
చిన్నోంది ఎప్పుడు?
చిన్నది జనవరి.
Year year.
2009.
చిన్నోందా? బ్లూ
అది వేరే, అది వేరే, ఇది వేరే.
అది
ఇది కాదు, ఆ డిజైన్ ఎట్లా వచ్చింది బ్లూ కలర్?
ఇదా?
కడ్డలు
డిజైన్
ఇప్పుడు చుట్ట కండలా వాళ్ళు ఉన్నాయి.
అక్కడ అన్నీ చూడు.
దారమే ఉండు. ఇగో ఈ దారాన్ని చూడితే ఇది అటు ఇటు.
ఏడిది చెప్పు.
ఇవాళ ఇక్కడే ఉన్నాము, రేపు పోదామని చెప్దాం.
ఓకే. కానీ అక్కడ చీరలు నేసేటి.
అద్దకం అంటే అవే అద్దకం.
అంటే
కలర్లు అద్దుతారు కావచ్చు.
అదే కలర్లో అద్దుతా 600 అయితే.
అవునా? అద్దుదామా మనం? మనం అద్దుదామా?
ఈయనే ఉందా? జనగామలో ఎవరైనా ఇల్లు అమ్ముతాయి. మీ ఇద్దరం కలిసి కొనుక్కుంటాం.
అంతే, ఇద్దరం కలిసి కొనుక్కొని ఈడ.
ఇక ఎట్లయినా బస్సులు కూడా ఫ్రీ.
పొద్దున వచ్చి సాయంత్రం పోతాం.
రోజు సాయంత్రం పోతాం.
మమ్మీ నిజంగా అంటానా? నేర్చుకురాదే.
నాకు వద్దు స్వామి, దగ్గర దగ్గర ఇంత దూరం అవుతుంది.
వచ్చింది వచ్చింది.
వీళ్ళేమో క్లాత్లు తీసుకోతారు, పాయింట్లు. ఇవన్నీ wholesale jeans pants, men's T shirts, cotton pants.
షాపే ఇదేంటిది?
ఇదే నేసేది కాటన్ చీరలు.
శారీలు చూద్దాం లోపల. మంచిగా ఉంటుంది ఇది.
ఇవన్నీ నేసేదేనా? కాటన్ అంటే ఇగో ఇవన్నీ కాటన్, ఇవన్నీ కాటన్.
కాటన్ పోచంపల్లి సూపర్ ఉన్నాయి డిజైన్లు అన్ని చూడండి.
శ్రీను.
ఇక్కడ కూడా ఉంది కాటన్లో ఇక్కడ కూడా.
ఒకసారి పట్టుకో. ఇది పట్టుకో.
డ్రెస్ కట్టాలరా.
ఇది బాగున్నట్టుంది.
చూడు.
ఇవి డ్రెస్ మొత్తం.
ఇవి డ్రెస్సులు.
ఇగో ఇవి డ్రెస్సులు రా.
ఇవి డ్రెస్ ఎంత పడుతుంది చీర?
ఇది కాటన్ కాదు శ్రీను. ఓ లాస్ట్ బ్లూ నువ్వు అన్నది.
అయితే ఇలా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి కదా?
ఇట్లా తీసుకో.
అంటే చున్నీ గిట్ల వచ్చిన
అది అది నాన్న ఆ మెరూన్ ఒకసారి.
మన డ్రెస్కి ఎంత పడుతుందా?
2.5.
కాటనా? కాటనే.
ఇది నేసింది.
దానికి దీనికి తేడా ఏమున్నది?
నాకు
ఎందుకు నువ్వు పడద్దు అనుకుంటావా?
ఇవేంటి, టవల్సా?
మా
ఇంకా
ఇది పట్టుకో.
ఇక్కడ రౌండ్ తిరుగుతుంది కదా, అది రౌండ్ తిరిగేదంటే దారం చుడుతుందంట అది మిషన్. అన్ని ఇక్కడ చుట్టిన దారాలు. ఇదే ఫ్యాక్టరీ. ఇక్కడ కాటన్వి నేస్తున్నారు చీరలు, ఇంకా డ్రెస్సులు కూడానంట. ఇది మిషన్లు అన్నట్టు, హ్యాండ్ మేడ్ కాకుండా మిషన్ల ద్వారా. ఓకే అండి, ఈ కంచిపట్టు శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇంకా తక్కువ రేట్లో కూడా ఉంటాయంట. మీకు ఈ వీడియో నచ్చితే అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి. బాయ్.